Welcome to Ramoj T V.
C I గారిని వెంటనే, దళితుల ఇంటి స్థలాల అక్రమాలకు పాల్పడిన వారిని వెంటనే, దళితులకు ఇచ్చిన ఇంటి స్థలాల అక్రమాలకు పాల్పడిన వారిని వెంటనే
వెంటనే నలభై ఏడు సర్వే నంబర్లో ఆక్రమించుకున్న దళితుల స్థలాలు వెంటనే, దళితులను ఆక్రమించిన స్థలాలను వెంటనే అరెస్టు చేయాలి. దళిత స్థలాలను ఆక్రమించిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. దళితుల స్థలాలను ఆక్రమించిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. మాదన్న గారిని వెంటనే అరెస్ట్ చేయాలి. వ్యాపారులను వెంటనే నలభై ఏడు సర్వే నంబర్లో దళితులకు ఇచ్చిన ప్లాట్లను ఆక్రమించిన రియల్ ఎస్టేట్ వ్యాపారులను వెంటనే, మాదన్నను వెంటనే, లింగమయ్య గారిని వెంటనే, మాదన్న గారిని వెంటనే, అదేవిధంగా అర్జునప్ప గారిని వెంటనే, అర్జునప్ప గారిని వెంటనే, రియల్ ఎస్టేట్ వ్యాపారులను వెంటనే
మాదిగా జై మాదిగా, మాదిగల ఐక్యత.
గారి నాయకత్వం. నలభై ఏడు సర్వే నంబర్లో దళిత స్థలాలను ఆక్రమించిన అక్రమార్కులను వెంటనే, నలభై ఏడు సర్వే నంబర్లో దళితులకు ఇచ్చిన పట్టాలను ఆక్రమించిన రియల్ ఎస్టేట్ వ్యాపారులను వెంటనే, రియల్ ఎస్టేట్ వెంటనే వ్యాపారులను వెంటనే, మాదన్న గారిని వెంటనే, అర్జునప్ప గారిని వెంటనే, లింగమయ్య గారిని వెంటనే, మాదన్న గారితో పాటు వచ్చిన ఇద్దరిని వెంటనే, అర్జునప్ప గారిని వెంటనే, అక్రమార్కులను వెంటనే, రియల్ ఎస్టేట్ వ్యాపారులను వెంటనే, దళిత స్థలాలను ఆక్రమించిన అక్రమార్కులను వెంటనే అరెస్ట్ చేయాలి. ఈరోజు అనంతపురం జిల్లా కురుగుంట గ్రామంలో మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పనిచేస్తున్న ఎంఆర్పిఎస్ కార్యకర్తలకు నలభై ఏడు సర్వే నంబర్ ఒకటి, నలభై ఏడు సర్వే నంబర్ మూడు మరియు నలభై ఏడు సర్వే నంబర్ మూడు బిలోన రెండు వందల డెబ్బై తొమ్మిది మందికి రెండు వేల పదిలో అప్పటి ప్రభుత్వం, అప్పటి కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం అప్పటి ఎంఆర్ఓ గారు రామకృష్ణారెడ్డి గారు రెండు వందల తొమ్మిది డెబ్బై తొమ్మిది పట్టాలు ఇచ్చారు. పట్టాలు ఇచ్చిన క్రమంలో మేము వెంటనే ఆర్డీటీ వాళ్ళని అప్రోచ్ అయ్యాం. మాంచు సార్ గారు, మీరు ఏటీఎల్కి పోయి కెనరా బ్యాంకులో డబ్బులు కట్టండి, డిపాజిట్ మేము తప్పకుండా కట్టిస్తామని చెప్పారు. దాంట్లో భాగంగానే మేము మరి ఏటీఎల్ గారికి చెప్పి మూడు లక్షల ముప్పై మూడు వేల రూపాయలు మేము ఆర్డీటీకి డిపాజిట్ కట్టాము. వాళ్ళు ఇండ్లు కడతామని దానికి ఆలస్యమైంది. ఈ ఆలస్యమైన క్రమంలోన నాకు రెండు వేల పదహైదు తొమ్మిది రెండు వేల ఇరవైలోన దాసు వాళ్ళకి ఇచ్చిన నలభై ఏడు సర్వే నంబర్ పట్టాలు క్యాన్సిల్ చేసినారని సూచాయిగా తెలిసింది ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర. ఏమి నాకేమి అసలు నాకు నోటీస్ ఇవ్వలేదు, నా సంతకం కూడా తీసుకోలేదు, మా ఎట్లా క్యాన్సిల్ చేస్తారని చెప్పని విశ్వాసం లేని మనిషి రామకృష్ణారెడ్డి గారు, ఎంఆర్ఓ రామకృష్ణారెడ్డి గారు మాకు పట్టాలు ఇచ్చారు, ఇచ్చినాక క్యాన్సిల్ చేసినామని చెప్తున్నాడు. ఈ క్రమంలోనే మరి నోటీసు ఇవ్వకుండా చేసినారని మేము వెంటనే హైకోర్టును అప్రోచ్ అయ్యాం.
హైకోర్టు ద్వారా రెండు వందల డెబ్బై తొమ్మిది మందికి సంబంధించిన ఆధార్ కార్డులు, రెండు వందల డెబ్బై తొమ్మిది మందికి సంబంధించిన పట్టాలు హైకోర్టు సమర్పించాం. దాంట్లోన ప్రభుత్వ అడ్వకేట్ జనరల్ గారు శ్రీరామ్, ప్రభుత్వ అడ్వకేట్ జనరల్ గారు శ్రీరామ్ ఇది రైట్ రైల్గా ఉంది సార్, కరెక్ట్గా ఉంది, మాకు దీని మీద మేము ఏం వాదించేది లేదంటేనే వెంటనే మరి జడ్జి గారు మాకు అనుకూలంగా తీర్పిచ్చారు. దీంట్లోనే రెండో పేజీలోనే క్లా క్లారిటీగా క్లియర్గా ఉందని నిన్న మొన్న మరి డిఎస్పి వెంకట శివారెడ్డి గారు కూడా సిఐ గారికి గట్టిగా చెప్పారు. వాళ్ళకి కోర్టు ఆర్డర్ ఉంది, నువ్వు ఎట్లా పోలీసులను పంపించి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు అని చెప్పని ఆయన్ని తిట్టాడు సిఐ గారిని. కా కాలక్రమంలోన ఎప్పుడైతే మాకు హైకోర్టు ఆర్డర్ వచ్చిందో, ఎప్పుడైతే మాకు సర్వే చేయాలని మేము వెంటబడ్డామో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక వంద సార్లు తహసీల్దార్ దగ్గరికి నలుగురు తహసీల్దారులు మారారు. ఆ తర్వాత ఇద్దరు ఆర్డీఓలు మారారు, గుణభూషణ్ రెడ్డి మారాడు, మరియు మధుసూదన్ గురు మారారు. వాళ్ళ దగ్గరికి ఒక పది ఇరవై సార్లు వాళ్ళ దగ్గరికి తిరిగాను. లాస్ట్కి చివరకు నాలుగు పది అక్టోబరు నాలుగో తేదీ పదో నెలలోన మేము ఆర్డీఓ ఆఫీస్ని బంద్ చేసాం. తాడిపత్రిలో ఉన్న ఆర్డీఓ గారు అయ్యా నేను వస్తాను ఇప్పుడు మీకు కొలిపిస్తానని చెప్పని వచ్చినారు. తహసీల్దార్ గారు వచ్చినారు, జిల్లా సర్వేయర్ గారు వచ్చినారు, మండల సర్వేయర్ గారు వచ్చినారు, మరి ఆర్డీఓ గారు కూడా తహసీల్దార్ ఆర్డీఓ ఇంతకు ముందు కూడా చూశారు. ఇది కలెక్టర్ గవర్నమెంట్ స్థలము ఖాళీగా ఉంది, ఇంతకుముందు దీంట్లోనే పట్టాలు ఇచ్చినట్లున్నారు, ఖాళీ ఉందని చెప్పని జిల్లా సర్వేయరు, మండల సర్వేయరు, సచివాలయం సర్వేయరు అశోక్ కదా ఓల్పతి అశోక్ ఆర్డీఓ గారు ఇక్కడికి వచ్చి అందరు సర్వేయర్ పిలిపించి ఇది ఖాళీ ఉంది, దాసోళ్ళకు పట్టాలు ఇచ్చినది కాబట్టి ఇది ప్రభుత్వ భూమి, ఇది దీన్ని వెంటనే మీరు దాసోళ్ళకు కొలిచేయాలని ఆయన దగ్గరుండి చెప్పి కొలిపించినారు మండల సర్వేయర్ గారికి. సర్వేయర్ గారు కొలిచారు, మాకు అద్దులు చూపించారు, ఇది ఈ లోపల మీదని. వాళ్ళది ఇక్కడ ఉంది. అప్పుడు సూర్య గారు కూడా పాతోడు కాబట్టి తెలుసు ఆయనకి, ఇక్కడ క్రాస్లో ఉంది, కొలుసుకున్నారు వాళ్ళు. వాళ్ళు మీరు మీద వేసుకొని మాకేం అవసరం లేదు, మొదటి నుండి నాకు తెలుసు ముందర క్రాస్లో వాళ్ళకుందని, వెనక ఇటు నుంచి ఇంక అంతా వెనక మాకుంది అని మేము బండలు బాతుకున్నాం, బండలు తోలిచ్చినాము. అన్నీ చేసిన తర్వాత మరి రూరల్ సిఐ రామకృష్ణారెడ్డి గారు ఈ మాదన్నకి, ఈ లింగమయ్యకి, తర్వాత అర్జునప్పకి వీళ్ళకి పది మంది పోలీసులను పెట్టించి మా బండలన్నీ పీకేపిచ్చి వాళ్ళు బండలు పాతిచ్చాడు దీంట్లోన. మరి ఆయనకి ఏం ఇంట్రెస్ట్ ఉందో ఏమో తెలియదు. సామాన్యమైన మనిషి, సగటు మనిషి పోలీస్ కేసు పోలీస్ స్టేషన్కి పోయి అయ్యా నాకు భూమి సమస్య ఉంది అంటే పోలీసులు చేయకోకుండా ఏం చెప్తారు, అయ్యా ఇది సివిల్ సంబంధము, మీరు కోర్టుకు పోండి, సివిల్ మ్యాటర్ మాకు సంబంధం లేదని చెప్తారు. ఇప్పుడు మాది కూడా సివిల్ మ్యాటరే కదా, మరి సిఐ గారు ఎందుకు వాళ్ళకి పోలీస్ ప్రొటెక్షన్ లేకోకుండా వెంటనే పోలీసులు పంపించాడు సిఐ గారు? ఏం మతలబు ఉంది దీంట్లోనా? వాళ్ళతో ఎందుకు ఏం కమిట్ అయిపోయాడు సిఐ రామకృష్ణారెడ్డి గారు? జనరల్గా పోలీస్ డ్యూటీ వాళ్ళకి తెలుసు, ఎవరైతే పోలీస్ ప్రొటెక్షన్ రాసిస్తారో ఆ లెటర్ తీసుకొని పోలీసులు రావాలా. పోలీస్ ప్రొటెక్షన్ లేదు, ఏమీ లేదు. ఆయన ఉన్నట్లుండి అందరిని పంపించి బండలు తీసేపిచ్చి బండలు బాతిస్తాడు సిఐ రామకృష్ణారెడ్డి గారు. ఆయన పైన ఎస్పీ గారికి, తర్వాత డిఐజీ గారికి కూడా చెప్పాము, డిఎస్పీ గారు కూడా చెప్పాము. డిఎస్పీ గారు కూడా ఆయన పైన కూడా భవిష్యత్తులో కార్యక్రమం తీసుకుంటాము. ఆయన సస్పెండ్ అని చేయాలా లేదంటే రూరల్ పోలీస్ స్టేషన్ నుంచి శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని ఆయన పైన కూడా జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి వీళ్ళందరూ నాయకులు ఆర్డీఓ గారి దగ్గరికి, ఎంఆర్ఓ గారి దగ్గరికి వచ్చి, సారు వెనక ఏడు అడుగులు ఉంది, ఏడు ఎకరాలు ఉంది, అర్ధ ఎకరా ఎక్కువ ఉంది, వెనక్కి ఇస్తామని చెప్పని. వెనక్కి ఎందుకు పోతామయ్యా మేము? మాకుండేది స్థలం ఈడ పట్టాలు, మాకు కోటి ఆరు ఉండేది ఈడ, ఈడుంటాం కానీ వెనక్కి ఎందుకు పోతాము అంటే మీరందరూ కొలిపించి వెనక ఈ పట్టాలన్నీ అక్కడ షిఫ్ట్ చేపియండి. మీరేమి ఎంఆర్ఓనా ఆర్డీఓనా? మీరు ఆఫ్టర్ ఆల్ రౌడీ షీటర్స్ ఉన్నట్ల మీరు అందరిని భయ దళితులను భయపడిచ్చి దళితుల నోట్లో మట్టి కొట్టి మీరు రియల్ ఎస్టేట్ చేసే వ్యాపారులు ఉన్నట్ల. మీరేమిది నాకు చెప్పేది? నీకేం అధికారం ఉంది? నువ్వేమన్నా ఒక సంతకం చేస్తే స్టోర్ వస్తుంది నీకు, నువ్వు సంతకం చేస్తే పట్టా వస్తుందా? ఆర్డీఓ గారు రమ్మను ఇటుకే, లేదా ఎంఆర్ఓ రమ్మను, మేమంతా వెనక కొలిచిస్తాము, ఏమి అక్కడన్నీ మీకు పట్టాలు, ఈ బండలన్నీ పట్టాలన్నీ వేపిస్తామని. ఇప్పుడుండే పట్టాలు ఇచ్చిన పట్టాలన్నీ వెనక్కిమ్మని చెప్పి మేమేం కాదనలేదు. మేము ఎవరో మీలాంటి వాళ్ళు ఏదో ఒకటి అన్నా అంటే మీలాంటి వాళ్ళు చెప్పింటే ఇచ్చింటాం. మొత్తం మా కార్యకర్తలకి, చనిపోయిన వాళ్ళకి, పురుగు మందు ఆగిన వాళ్ళకి, జైలు పాలైన వాళ్ళకి, జీపులు కాల్చిన వాళ్ళకి, బస్సులు కాల్చిన వాళ్ళకి, ఆఫీసులు కాల్చిన వాళ్ళందరికీ కార్యకర్తలకి ఇచ్చాను. నాకు ఒక్కట కూడా ఎక్కడ లేదు. నాకు ఒకటి ఉంటే ఎవరు చెప్తారో వాళ్ళకే ఇచ్చేస్తాను. నాకు ఆల్రెడీ రెండు ఇచ్చారు, మేము ఆల్రెడీ ఇల్లు కట్టుకున్నాం. జగనన్న లేఅవుట్స్లో నా భార్యకి పట్టా ఇచ్చారు, దీంట్లోకి ఇందాక చూపించాను నేను. అది కూడా మేము నలభై ఏడు సర్వే నెంబర్లు వెనక్కి ఇచ్చినాం. మాకు వద్దాయా, మాకు ఆల్రెడీ పట్టాలు ఇచ్చినారని చెప్పండి. ఇట్లా చిత్తశుద్ధితో నా వాళ్ళ కోసం నేను సచ్చే వరకు పనిచేస్తాను. ఈ స్థలంలో ఎవరు వచ్చేదానికి కానీ ఎవరికి నాటేదానికి కానీ లేదు. దీంట్లో ఉంటే నా వాళ్ళు ఉండాలా, నా కమిటీ వాళ్ళు ఉండాలా, నా కమిటీ వాళ్ళు తప్ప ఎవరు లేదు. లేదా మీరు ఆడిస్తారో అది చేయాలా. భవిష్యత్తులో జరగబోయే కార్యక్రమానికి తాడేపల్లి వాసులు, తాడేపల్లి వాళ్ళు ఒకసారి తొంగి చూడాలా, అనంతపురంలో ఏం జరుగుతుంది, ఈ స్థలం దళితులకి ఎందుకు అన్యాయం చేస్తున్నారు తొంగి చూడాలా. ఆ విధంగా జరగబోతుంది భవిష్యత్తులో పోరాటం. ఈ క్రమంలోన మీరంతా బాగా సహకరించారు, పిలిస్తేనే వచ్చారు. మీ అందరికీ పేరు పేరున పేరు పేరున ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి మీ అందరికీ సామాజిక నమస్కారాలు అందజేస్తున్నాం. సహకరించండి. నేను మేమంతా మా వాళ్ళు నిరక్షరాస్యులు, అమాయకులు, బీదోళ్ళు మా వాళ్ళు, లేని వాళ్ళకే మనము ఇచ్చినాము, దెబ్బలు తిన్నోళ్ళకే ఇచ్చినాము, పురుగు మందు దాగి బతికిన వాళ్ళు ఉన్నారు. నేను కూడా పురుగు మందు తాగినోనే, నేను కూడా బతికినాను. చచ్చిపోయిన వాళ్ళు ముగ్గురు, మిగిలిన వాళ్ళంతా జైలు పాలైపోయినారు. కాబట్టి మీరు సహకరించే పరిస్థితి మొట్టమొదటిగా మీకే ఉండాలా. దీంట్లో మాకు సహకరించి మా వాళ్ళందరూ ఇక్కడ కొలిపించి తొందరలోనే బండలు బాతుకునే ఏర్పాట్లు చేసేదానికి కూడా మీరు కూడా సహకరించాలని మీ అందరికీ సామాజిక నమస్కారాలు అందజేస్తున్నాం. జై భీమ్, జై మాదిగా, కృష్ణ మాదిగ నాయకత్వం.